Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఏంటి ధరణి ఎప్పుడూ లేదు పట్టు చీర కట్టింది, పిల్లలకి పట్టుబట్టలు వేసింది, ఎక్కడికి వెళ్తాను అని అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తానో చూపిస్తా, వీడియో చివరి వరకు కంపల్సరీగా చూడండి. ఇదైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇటువంటివి నేను ఒప్పుకోవడం. సో దాన్ని అది చేయడానికి వెళ్తున్నాను.
బాబు ఒకసారి ముఖం చూపించు, ముఖం జిడ్డుగా ఉంది.
చూడు
ఆయిల్ రాసుకున్నాం జిడ్డుగా ఉండాలని.
అందం రా, నా అందాన్ని చూసి నువ్వు కుళ్ళుకుంటున్నావు.
ఈ హెయిర్ స్టైల్లో ధరణిని చూసి చాలా సంవత్సరాలు అయ్యింది అనుకుంటా, అసలు చూడలేదు అనుకుంటా ఇప్పటి వరకు. First time.
చిన్నపిల్ల
కానీ ఆదర్శ అంటుండు నీకు సెంటర్ పాపిడి కన్నా సైడ్ క్రాఫే బాగుంది అక్క అనేసి. ఎప్పుడు నన్ను అందులో చూస్తాడు కాబట్టి అదే ఆ స్టైల్ అడిగి నచ్చుతుందేమో.
నా
బట్ ఇదేదో ఎలా ఉన్నా చెప్పు, బాగానే ఉందా?
బాగుంది.
మరి వరస్ట్గా లేదు కదా.
ఏంటి నీ ప్లేట్ చేయను అంత
కూడా మాకు మ్యాచింగ్ వేసుకుంది తెలుసా? హాయ్ హాయ్ చెప్పు. హాయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
అచ్చి అచ్చి అచ్చి.
అక్కకి ఆచి చికాలు. మమ్మల్ని అందరినీ వేసుకుని మా ఆయన మళ్ళీ కారు మీద ప్రయాణిస్తారు. తప్పదు పాపం, పెళ్లి చేసుకున్నాక ఈ బాధలు. ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్ళాలి, లేకపోతే తగులు. డ్రైవర్ నువ్వెందుకని డ్రైవర్, నువ్వు ఓనర్వి నాని, మేము నీ వెనక బంట్లు అనమాట. ఏమే ఎక్కడికే?
అది వచ్చేస్తుంది.
కానీ నేను ఇప్పుడు ఎలా అనిపిస్తున్నా తెలుసు నాకు, ఏదో పెద్ద ఇంట్లో పుడతారు చూడు, కొంచెం పోష్గా రెడీ అవుతారు అలా కనిపిస్తున్నా. అప్పిదాన్ని లేదు అన్నట్టు అలానే ఉన్నానా?
బాగుంది, క్యూట్,
నిన్న ప్రిట్టీగా ఉన్నాను అన్నారు, ఈరోజు క్యూట్గా ఉన్నాను అన్నారు, రేపు ఏమంటారో చూడండి స్టైలిష్గా.
స్టైలిష్గా ఉన్నావు.
కానీ అందరూ ఏమంటారు తెలుసా, దాన్ని నువ్వు ఏం చేసినా నీకు రెడీ అవ్వడం రాదు ధరణి, నువ్వు ఇయర్ రింగ్స్ కరెక్ట్గా పెట్టు. నాకు నిజంగా తెలియదు. ఇప్పుడు చూడండి ఇయర్ రింగ్స్ ఇటువంటివి పెట్టుకుని వచ్చాను. మంచిగా పెట్టుకునేడానికి టైం ఉందన్నమాట, అందుకే మా ఆయన కొనడానికి వచ్చారనమాట. యాక్చువల్ మళ్ళీ గోల్డ్ జ్యువెలరీ షాపింగ్. అందరూ అంటారు డబ్బులు మీకు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి, మేము వీడియోలు చూస్తే మీకు డబ్బులు వస్తాయి అని.
ఇది 118.
సో ఫైనల్గా మా ఆయన తిప్పి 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 వదిలేసారండి ఈరోజు నాకు చీర కొనుక్కున్నానని చెప్పి. అమ్మ వచ్చేయాలి ఇప్పుడు, అమ్మ కావాలి. ఉన్నానండి అందరికీ హ్యాపీ సండే.
అమ్మా, నీకు ఐస్ క్రీమ్ కొంటానా?
సరే ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతాం అనమాట. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఎక్కడికి? డిమార్ట్కి, రిలయన్స్ కా? డిమార్ట్.
ఈ
ఎస్. ఏటి కొంటారు అక్కడ?
బొమ్మలు.
నా జుత్తును అంత ఎత్తులండి, ఇలా ఇలా పాముకుంటున్నాను.
నాకు కూడా గుర్తుకు.
ఏదైనా కొత్తలో ఆ కొత్త మోజు కొత్త ఆనందం ఉంటాయి కదా.
అమ్మా అమ్మ
యాక్చువల్గా వదిలిద్దాం అనుకున్నాను హెయిర్, బట్ ఇలా వేసుకోవాలనిపించింది అనమాట. ఇలా అయినా చాలా బాగుంది, వెనకలు చూస్తే లేయర్స్ లేయర్స్ లాగా కనిపిస్తుంది.
నాకు చూపించు.
నువ్వు కత్తిలాగా ఉన్నావమ్మా, నువ్వు Beauty, నువ్వు బ్యూటీ, నువ్వు బ్యూటిఫుల్ గర్ల్ తెలుసా.
Yeah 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 yeah.
డిమార్ట్కి వచ్చాం, కార్ పార్క్ చేసి మెట్లెక్కి వెళ్ళిపోతున్నాం. సో అలాగ అన్నీ కొంటూనే ఉన్నాం, ఏదో ఒకటి ఏదో ఒకటి. పద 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 గీతు పద. ఒక కొబ్బరి నూనె కోసం అని చెప్పేసి డిమార్ట్కి వచ్చామండి. కాకపోతే ఈ లగేజ్ అయితే ఫుల్గా కొన్నాం. ఫస్ట్ టైం ఎంత షాపింగ్ డిమార్ట్లో అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. చాలా రోజుల తర్వాత ఒక బ్యాగ్ కొన్నానండి, హ్యాండ్ బ్యాగ్. సో బాగుంది, జిప్పులు గట్టి ఎక్కువ వచ్చినాయి అనమాట. సో తనకి జిప్పుల బ్యాగ్ అంటే చాలా ఇష్టం, ఎక్కువ జిప్పులు అంటే ఇంకా ఇష్టము. సో అందుకోసం ఇది తీసుకున్నా. ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. నాని ఎలా ఉంది నాని నా హ్యాండ్ బ్యాగ్?
పెంచాను కదా బాగానే.
నువ్వు ఎంచావు కాబట్టి బాగానే ఉంటుందా? అన్నీ మా ఆయన, నా సెలక్షన్ కూడా మా ఆయనే చేసేస్తారండి. ఎంత అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పండి. కాదు రాదర్శు, నిజం చెప్తాను రా, నేను తక్కువ రేటు చూస్తే బావా దూరం వెళ్ళి ప్రీమియం క్వాలిటీ తీసుకొస్తాడు అనమాట నా కోసం.
నీకు రాదు.
యాక్చువల్గా ఈ బ్యాగ్ ఇగోండి, దీని మీద ఉన్న ప్రైస్ చూడండి 1100. నా కోసం ఎంత ప్రేమతో కొన్నారనమాట. నాని ఇదేంటి బాటిల్ పెట్టుకోవడానికా ఏంటి సైడ్కి?
జస్ట్ మోడల్ అంతే.
అని బాగుంది, నైస్ బ్యాగ్ కదా గీత.
డిస్క్రిప్షన్ లింక్లో ఉంటుంది.
డిస్క్రిప్షన్ ఏంటి, ప్రమోషన్ అనుకుంటున్నావు? డీమార్ట్కి వెళ్ళి కొనుక్కోనాం డబ్బులు ఇచ్చి మరి. ఇదేదో బ్రాండ్ ఉంది. చెప్పులు నాకు ఒక జత, మా అమ్మకు ఒక జత కొన్నాను అనమాట. మొన్నే జాతరలో 130 రూపాయలు ఇచ్చి ఒక జత కొన్నాము.
హాయ్ గీత.
ఇది వచ్చేసరికి ఎంత, 270 ఎంత అంట,
ఓ
279.
చూడనా.
ఇది ఒక జత. మా ఆయన ఏం చరివి కూడాను, నేను వద్దులా అని ఎందుకు నాని అంటే, ధరణి నీకు తెలీదు ఏ డ్రెస్కి ఎటువంటి వెయ్యాలని చెప్పేసి వేయించారనమాట. ఇంకా డీమార్ట్లో కొన్ని సామాన్లన్నీ కార్లో ఉంచాము, ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి, ఓకేనా. బిల్లు కూడా ఒక కొబ్బరి నూనె చేసాక వెళ్ళాము. యాక్చువల్గా కొబ్బరి నూనె డబ్బా బయటను కొనేస్తే 300 తను తేలిపోద్ది. కాకపోతే బిల్లు వచ్చేసరికి 7000 అయ్యిందనమాట. నాని నీకు అందుకే చెప్పాను డీమార్ట్కి ఎందుకు నాని అంటే విన్నావా?
వెళ్ళినంత వరకు ఊపిరి తీయలేదు వాళ్ళు.
నేనా అసలు నేను పళ్ళ కూర్చోనండి. ధరణి డీమార్ట్కి వెళ్దామా రిలయన్స్కి వెళ్దామా అని చెప్తే డీమార్ట్కి వెళ్దాం పదా అని అన్నాను. తప్పేముంది చెప్పండి. తీసుకెళ్తానంటే వద్దానం కదా, తీసుకెళ్ళమని చెప్తాను. సో ఇలా షాపింగ్ అయితే అయిపోయింది హ్యాపీగా. ఇంక సాయంకాలం ఇంటికి బయలుదేరిపోవడమే. చాలా రోజుల తర్వాత మా అమ్మ నాకు ఇష్టమైన సవడ కూర వండుతుంది అనమాట. సవడ పులుసా,
ఏపుడు పుల్ల పెట్టి ఏపుడు
ఫ్రై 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 ఫ్రై
ఫ్రై. దాడికి చూపించు చూసి చిన్న సరిపోయేవమ్మా.
సరిపోనియా?
ఏ గుళ్ళు మొక్క
2 కేజీలు చేపలు తెచ్చారు, నాకు ఇష్టమని చెప్పేసి. అంటే ఇంటికి కూడా పట్టుకెళ్ళిపోతానని చెప్పేసాను అనమాట. ముందే మొహమాట పడకుండా. మొహమాటం ఎందుకండి అన్నం రెండు దగ్గర.
మా ఇంటికి అడగను కదా మొన్న వాడు ఆడపిల్ల కొన్ని ఏడుకి అడగడం అంటున్నారు.
అది చూసావా
బాగా.
చేపలు ఇక్కడ వేపుతుంది. మేము డీమార్ట్కి వెళ్ళేసరికి. ఇంకా మధ్యాహ్నం తినేసి కొంచెం సేపు పడుకొని పోయాము. ఇంకా ఈవినింగ్ అయితే 7 అయిపోయింది ఇప్పుడు టైం కరెక్ట్గా. ఇంకా ఆదర్శ అయితే చేపలు అయితే మాకు బాక్స్లో వేస్తున్నాడు అనమాట. ఇవి మంగళవారం తిందామని చెప్పేసి, సోమవారం తినాం మేము. సో మంగళవారంకి బాగుంటాయి, బుధవారంకి కూడా బాగుంటాయి అనమాట. పుల్లేసి వేపినవి కూడా చాలా టేస్ట్ ఉంటాయంట. సో అందుకోసమే ఇంకా పట్టుకు వెళ్ళిపోతున్నాను. సో ఇంకా బ్యాగులు కూడా అన్నీ సర్దేశాం, వెళ్ళిపోవడమే. ఈ వీడియో కూడా నేను ఎక్కడితే అన్ చేసేస్తున్నా, తర్వాత వీడియో క్లిప్స్ కూడా ఏం తీయలేదు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తా. ఓకేనా, బాయ్ బాయ్, thank you.